వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రా. మీరే ముందు రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి,
మీరు రండి, ఇల్లే ఇల్లే
వెనక్కి రండి.
పెట్టేశారు.
యస్య వో నామ రూపాభ్యాం ఏం సర్వమంగళం దైవ సంస్కరణాపుంసాం సర్వతో ఏ మంగళం.
మొత్తం నీ చెయ్యే వస్తుంది, నీ చెయ్యే వస్తా, నీ చెయ్యే వస్తా.
అటు ఇటు జరగండి అటు ఇటు జరగండి పక్క జరుగు.
సార్ అటు ఇటు జరగండి,
మీరు వెనక్కి రండి, స్టూడియో వాళ్ళందరూ వెనక్కి రండి,
మీరందరూ వెనక్కి వచ్చేయండి అన్న, కొంచెం వెనక్కి రండి.
వెనక్కి రండి అన్న, వచ్చి వెనక్కి రా.
వెనక్కి
వెనక్కి రమ్మను.
అది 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 జరగండి, మీరు వెనక్కి రండి, అందరు కనపడండి మాకు.
వెనక్కి రండి. అన్నా రానా రానా, ఆయన ఒక్కడే.
అబ్బా
ఇది కరెక్ట్ సార్. అది ఇక్కడ రండి, మొత్తం వస్తే వెనక్కి రండి. వస్తే కదా.
ముందుగా ఈ గ్రామానికి మొట్టమొదట్లో పొలాల్లో నుంచి దారి ఇచ్చిన మా తాతగారు బొల్లినేని రమణయ్య గారు, బొల్లినేని రమణయ్య గారికి, బొల్లినేని కృష్ణయ్య గారికి, అలాగే తర్వాత రామనారాయణ నేను చెప్పిన తర్వాత చాలాసార్లు చెప్పాను, మాముడూరు గ్రామంకి అన్న నడిగడ్డ అగ్రహారం అంటే గుండెకాయ లాంటిది, ఈ ఊరికి మనం చాలా చేయాలని. అప్పుడు రెండు వేల తొమ్మిదిలో అన్న మంత్రిగా ఉన్నప్పుడు కూడా.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ బొల్లినేని కృష్ణయ్య గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గం చేజర్ల మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతాంగం, పెద్దలు అందరికీ మీడియా ప్రతినిధులతోటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మండల పరిషత్ అధ్యక్షులు శ్రీ భాస్కర్ రెడ్డి గారు కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో వారు భాగస్వాములయ్యారు. అలాగే ఈరోజు జరిగేటువంటి ఈ కార్యక్రమం కొంత ప్రత్యేకత ఉంది. మాముడూరులో ప్రతి సంవత్సరం కృష్ణయ్య గారి, అలాగే సేనయ్య గారు, భాస్కర్ గారు అందరూ ప్రతి జరుపుతారు. ఎప్పుడు వచ్చినా ఆ ఆతిథ్యం, వాళ్ళందరినీ కలవడం, వాళ్ళందరి యొక్క సహకారం తీసుకోవడం అనేటువంటిది మనందరికి కూడా ఆనవాయితీగా ఉంది. ఈరోజు మాముడూరు గ్రామంలో ఒక ప్రత్యేకత కూడా ఉంది. మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈరోజు ఇక్కడ ఈ నడిగడ్డ అగ్రహారం, నడిగడ్డ అగ్రహారం అనేటువంటిది మాముడూరులో భాగం.
గిరి చెప్పినట్లు మాముడూరులో జరిగే కార్యక్రమాలకి, రాజకీయ కార్యక్రమాలన్నిటికీ కూడా నడిగడ్డ అగ్రహారం ఈ ప్రాంత ప్రజలు, అలాగే వీళ్ళందరికీ నాయకుడిగా రామకృష్ణయ్య, వీళ్ళందరూ ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. ఈ రోడ్డు విషయం కూడా దాదాపుగా ఒక మూడు నాలుగు దఫాలుగా వస్తే దాన్ని ఎస్టిమేట్లు వేయించి పెట్టాం. ఎప్పుడన్నా అవకాశం వస్తుందేమో, అవకాశం వచ్చినప్పుడు ఈ రోడ్డు మనం తప్పకుండా చేయాలని. చేజర్ల మండలంలోనే ఒక రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయించాం. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఈరోజు ఈ రూపాయలతో ఇక్కడ నుంచి సిమెంట్ రోడ్డు నిర్మాణానికి ఇవాళ శంకుస్థాపన చేశాం. గమనించండి, నడిగడ్డ అగ్రహారంలో పనులు జరిగాయనంటే గతంలో బొల్లినేని కృష్ణయ్య గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, తర్వాత నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను శాసనసభ్యుడిగానే ఈ గ్రామాలకి రహదారులు ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉన్నటువంటి మాట ఇది వాస్తవం. చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, చాలామంది చెబుతూ ఉంటారు. మాటలకు పరిమితమైనటువంటి ప్రభుత్వం కాదు ఇది. కూటమి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారు, వీరందరూ ఏకమై గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి మీరు కృషి చేయాలి అని చెప్పి శాసనసభ్యులుగా, మంత్రులుగా మాకు ఆదేశాలు ఇచ్చి గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పనులు చేస్తూ ఉన్నాం. ఇవాళ ఒక నడిగడ్డ అగ్రహారం, ఇది ఒక మజరా విలేజ్. మాముడూరుతో పోలిస్తే ఇది ఒక మజరా విలేజ్. మజరా విలేజ్కే సిమెంట్ రోడ్డుకి గతంలో తారు రోడ్డు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ సిమెంట్ రోడ్డు వేసే పరిస్థితి అరవై లక్షల రూపాయలు ఇచ్చామని అంటే దీనిలో ఈ ప్రభుత్వం యొక్క ఔదార్యం, గ్రామీణ ప్రాంత ప్రజల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి మీరు గమనించండి అని చెప్పి నేను అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాముడూరు గ్రామంలో కూడా ఇంటర్నల్ రోడ్స్ కింద తొంభై ఐదు లక్షల రూపాయల పనులు మంజూరు చేశాం, పనులు కూడా జరుగుతాయి. అలాగే పంచాయతీరాజ్లో మన చేజర్ల మండలంలో నూట ముప్పై పనులు మంజూరు చేశాం. నూట ముప్పై పనులకి అయ్యేటువంటి ఖర్చు ఎనిమిది కోట్ల ఎనభై రెండు లక్షల నలభై ఏడు వేలు, అంటే దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఈరోజు మన చేజర్ల మండలంలో పనులు మొదలవుతున్నాయి, చేశాం.
మొత్తం ఆత్మకూరు నియోజకవర్గంలో నేను ఇప్పుడు వాసిల్లో కూడా చెప్పాను, ఇక్కడ కూడా చెప్తున్నా, ఏడు వందల అరవై ఒక్క పనులు మంజూరైనవి మన ఆత్మకూరు నియోజకవర్గంలో పంచాయతీరాజ్ కింద. యాభై ఒక్క కోట్ల డెబ్బై రెండు లక్షల పాతిక వేల రూపాయలతో పనులు మంజూరు చేశాం, పనులు మొదలుపెట్టాం, పనులు జరుగుతున్నాయి. ఇంకా కొన్ని టెండర్లు పిలవాలి, ఇప్పుడు టెండర్లు పిలుస్తున్నాం. తొమ్మిది తారు రోడ్ల నిర్మాణానికి నలభై ఏడున్నర కిలోమీటర్ల పొడవు ఇరవై ఆరు కోట్ల తొంభై లక్షలు, అంటే ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇవాళ మంజూరు చేసి టెండర్లు పిలవమని చెప్పాం. టెండర్లకు కూడా ఇవాళ పిలుస్తూ ఉన్నారు, పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక ఇవన్నీ కలిపితే ఒక్క రోడ్లకే పంచాయతీరాజ్ విభాగంలో ఆత్మకూరు నియోజకవర్గంలో కూటమి నాయకత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతానికి మంత్రిగా వచ్చాక డెబ్బై ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయల పంచాయతీరాజ్ రోడ్లకి నిధులు తెచ్చాం, మొదలు పనులు జరుగుతూ ఉన్నాయి. ఇది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. అలాగే మంచినీటి పథకాల కోసం రక్షిత మంచినీటి పథకాలను ప్రారంభించాం. మాముడూరులో నలభై నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు. చేజర్ల మండలం మొత్తం నలభై ఆరు పనులకి ఆరు కోట్ల తొమ్మిది లక్షలు. నియోజకవర్గం మొత్తంలో మూడు వందల ముప్పై ఆరు పనులు జలజీవన్ మిషన్ అని కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే ఆ నిధుల్లో మన భాగం మనం గట్టిగా పో పోరాడి అరవై ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల పనులు మంజూరు చేసుకున్నాం. టెండర్లు కూడా పిలిచారు, పనులు కూడా ఈ నెల నుంచి మొదలవుతాయి. ఇంత పెద్ద ఎత్తున బహుశా ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ కూటమి ప్రభుత్వంలోనే ఒక సంవత్సరం గడువులో, ఐదు సంవత్సరాలు కాదు ఇవి, ఒక్క సంవత్సరం గడువులో ఇచ్చిన మంజూరు ఇవన్నీ కలిపి పద్నాలుగు కోట్ల నూట నలభై నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు, నూట నలభై నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల పనులు ఇవాళ తొలి సంవత్సరం మనం మంజూరు చేసుకుని ఆత్మకూరు నియోజకవర్గంలో పనులు చేపట్టామంటే దీనికి మనం అందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాల్సింది కూటమి నాయకులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడిగా శ్రీ నారా లోకేష్ గారు మనకిచ్చినటువంటి స్ఫూర్తి, మనకిచ్చినటువంటి చేయూత అన్నీ కలిపి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ రహదారుల సౌకర్యం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గడిచిన పది సంవత్సరాలుగా ఒక్క రోడ్డుకి తట్టడి మట్టేసిన పరిస్థితి లేదు. ఉన్న రోడ్లు పాడైపోయినాయి, వాటి మీద కనీసం ఆ యొక్క గుంతలు పూడ్చే కార్యక్రమం కూడా చేయలేదు. మళ్ళీ మనం మొదలుపెట్టాం.
గుంతలు పూడ్చాం మొదట ఆరు నెలల్లో. ఇప్పుడు మళ్ళీ కొత్త రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నాం. ఒక సంవత్సరం ఇన్ని కార్యక్రమాలు చేయాలంటే ఏ ప్రభుత్వానికైనా కొంచెం కష్టతరం. అందులో ఇప్పుడు మనం ఉన్న ప్రభుత్వం మనకిచ్చిన అవకాశం ప్రజలు ఏ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చూస్తే పదిన్నర లక్షల కోట్ల అప్పు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన, ఈ రాష్ట్రంలో మీ అందరిపైన, మనందరిపైన పదిన్నర లక్షల కోట్ల రూపాయల అప్పు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో జగన్ రెడ్డి గారు మన మీద మోపినటువంటి భారం. ఈ అప్పు తీర్చడానికి లక్ష నలభై వేల కోట్ల రూపాయలు వడ్డీ కట్టాలి ముందు, అసలు తర్వాత కడదాం. లక్ష నలభై వేల కోట్ల రూపాయలు అప్పు కట్టాలి. ఈ అప్పు కట్టడానికి సంవత్సరంన్నర కాలం ప్రయత్నం చేస్తే మనకు వచ్చేటువంటి నిధులు ఒకవైపు సంక్షేమం, రేపు ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇవ్వబోతున్నాం అందరికీ, ముప్పై ఒకటో తేదీ గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నాం కొత్తగా మన నియోజకవర్గంలోనే రెండు వందల మందికి. ఈ విధంగా మనం చేస్తూ పెన్షన్లు కూడా మన నియోజకవర్గంలో మరొక వంద వంద చిల్లర పెన్షన్లు కొత్త ఇవ్వబోతున్నాం. వీటికి అయ్యేటువంటి ఖర్చు ఇవన్నీ ఒకవైపు చేస్తూ అభివృద్ధికి కావాల్సిన నిధులు మంజూరు చేసుకుంటూ నలభై వేల కోట్ల రూపాయల వడ్డీ కట్టాము మనం. తొలి సంవత్సరం మనం చేసిన పని, అయ్యగారు చేసిన అప్పు దాని వడ్డీకి నలభై వేల కోట్ల అప్పు మాత్రమే కట్టాము. ఇంకా అసలు అలాగే ఉంది మన మీద. ప్రభుత్వం అంటే ప్రభుత్వం మీద ఉండదు, చంద్రబాబు మీద ఉండదు, మీ అందరిని ఎత్తినా మీ పుట్టే బిడ్డల మీద కూడా ఈ అప్పు అట్లాగే నడుస్తుంది. దీన్ని కట్టుకోవాలి. కట్టడానికి ప్రయత్నం ప్రభుత్వంలో జరుగుతుంది. ఈ ప్రయత్నంలో మనం అందరం సహకరించాలి. ఈ ప్రభుత్వానికి తోడుగా నిలబడాలి. ఇవాళ గ్రామీణ వ్యవస్థ బలోపేతం కావాలి, రైతాంగం బలోపేతం కావాలి. ఆ విధంగా చేసే ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో మీ అందరి ఆశీర్వచనాలు కూటమి నాయకత్వానికి ఇవ్వండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఇవ్వండి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వానికి, అలాగే భారతీయ జనతా పార్టీ కూటమికి అందించి భవిష్యత్తులో మరింత బలోపేతం చేసి అప్పులు తీర్చుకొని వడ్డీలు తీర్చుకొని అభివృద్ధి వైపు ఈ రాష్ట్రం పరుగెత్తే విధంగా మీరందరూ సహకరించాలని చెప్పి ప్రత్యేకంగా మీకు విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.